వాళ్ళ కొట్టు దగ్గర పోయినట్టుంది. ఆయన ఆయన కూర్చుని దగ్గరికి.
ఎవరు?
నిర్మలమ్మ వస్తే
ఆహా.
వాళ్ళ వాళ్ళ చిన్న అబ్బాయి దించి వస్తున్నాడు.
ఆహా. హాయ్, హలో. సొరకాయ కూర అండి ఈరోజు, సొరకాయ కోసి.
మురళి మురళి వాళ్ళ చిన్న అబ్బాయి.
ఆ?
మురళి వాళ్ళ
ఆ.
ఆ అబ్బాయి దించి వస్తున్నాడు అంటే అక్కడ ఏమైనా ఉండి ఉంటాడు, అక్కడ ఉండి ఉంటాడు.
ఆహా.
పొద్దున్నే భజనలు అక్కడ
అదే అదే అదే.
కుటుంబం దగ్గర భజన.
ఆ, ఆ, ఇవాళంట.
వాడు ఏమైనా కనపడితే ఎవరి బండి మీద దించి వస్తున్నాడు సెంటర్లో.
ఎవరిని?
నిర్మలమ్మ.
ఎవరు దించొస్తుంది?
నవీన్.
నవీనా? అక్కడ అదేలే, దించమందేమోలే.
ఆ- అదే ఆయన ఆయన విడిగా గింజలు అమ్ముతూ వస్తాకుంటే మరి టిఫిన్ ఎత్తుకెళ్తుండేమో.
ఆహా. వాళ్ళు వెళ్ళరుగా.
రమేష్ వాళ్ళ కొట్టు పక్కనే.
ఆ, అదేలే.
వాళ్ళు వెళ్ళరు, దారిలో కనపడినట్టు.
నేను వీడియో వీడియో పెట్టి కూరగాయలు కోస్తున్నా ఇప్పుడు. వీడియో పెట్టుంది. హాయ్ అండి, సొరకాయ కూరకి సొరకాయ కోస్తున్నాను. సొరకాయ గుజ్జు కూర అయితే ఈ ఎండలకు కాస్త చల్లగా బాగుంటుంది. ఏ కూర తిన్నా వేడి చేస్తుంది బాగా. చిన్న చిన్న ముక్కలు కోసి వదిన గారు వండిద్ది, బాగుంటుంది కూర. సొరకాయ బాగుంటుందా కిరణ్మయి? నేను ఒత్త గుజ్జు కూర వేద్దాం అనుకుంటున్నామ్మా. కొంచెం బాగా ఉడకనిచ్చి కొంచెం పాలు పోసి దించుకున్నా కూడా సొరకాయ కూర బాగుంటుందమ్మా. Divya Reddy hi. Hi hello. లేత సొరకాయ గుజ్జు కూరలాగా వండుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. వేసేదేమో ఎండలు కదా, కాస్త చల్లగా బాగుంటుంది తిన్నా కూడా. Savitha Savitha hi. Savitha hello.
ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి తిరగమాతలో వేసి కొంచెం ఎసరేసి ఉడకనిచ్చి కొంచెం పాలు పోసుకున్న గుజ్జు కూర బాగా చలవ అనమాట. సొరకాయ బాగా లేత అయితే చాలా బాగుంటాయి. సొరకాయ ఎప్పుడైనా లేతకాయ చిన్న కాయ తెచ్చుకోవాలి. ముదిరికాయ అసలు బాగుండదు, టేస్ట్ బాగుండదు. ఎతుక్కుని ఎతుక్కుని చిన్న చిన్న ఇంతంత చిన్న జాన జాన కాయలు తెచ్చుకోవాలన్నమాట సొరకాయ మాత్రం. హాయ్ అండి.
ఇవాళ బాగా దేవాలయాలకి వాళ్ళకి ఆడాడ బాగా తిరుగుతుంది. దేవాలయాలకి ఫ్రీ అనేటప్పటికి.
బస్సులు. హాయ్ అండి. సొరకాయ కోసి ముక్కలు కోసి కూర వేద్దాం పొయ్యి మీద. లేత సొరకాయ అనమాట, భలే బాగుంది కూరకు మాత్రం ఇది. ఇట్లాంటి లేత తెచ్చుకుంటే లేత దబలు గుజ్జు కూర తినబుద్ధి అయింది.
ఈ మ మల్లలు ఒకటి ఉన్నాయండి. ఈ సొరకాయ కూర తింటే సలవ అనమాట. ఎప్పుడు ఎంతసేపటికి సలవగా తినాలి. ఏడు కూరలు తింటే తీగా ఉండదు. హాయ్ అండి, సొరకాయ కోయటం అయిపోయింది. కూర పొయ్యి మీద వేసేస్తే ఆవాలు ఆవాలు వేసుకుందామండి. జీలకర్ర, చిన్నులపాయలు, కరివేపాకు, చిన్నులపాయ, ఆవాలు, జీలకర్ర. ఈ గుజ్జు కూరకు ఇవి చాలండి. నాలుగు పప్పులు అక్కర్లేదు, పప్పులు వేసుకోవాల్సిన పని లేదనమాట. ముందు తిరగమాతలో కొద్దిగా ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది సొరకాయ కూరకి.
పసుపు అండి, సాల్ట్. మధు, టిఫిన్ చేశానయ్యా మధు. యామిని రామ్ అమ్మ. భవానీ టిఫిన్ తిన్నా తిన్నానమ్మా. బామ్మ కూర కూరగాయ కాయం ఎలా బామ్మ? కాకరకాయ కాకరకాయ ఫ్రైయా? ఆహా, కాకరకాయ సూపర్ ఉంటుందమ్మా బాగా చేసుకుంటే. రేవతి, కాకరకాయలో ఉడకబెట్టిన కూర నువ్వు అడిగేది పచ్చి ముక్కలు కోసుకుని వేయించుకునే కూర. పచ్చి పచ్చికాయ అయితే చక్రాలల్లే సన్నగా కోసుకుని చక్రాలల్లే ముందు నూనెలో వాడ్చుకోవాలి పకోడీలల్లే. అవి వేసుకొని మళ్ళీ తిరగమాత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బట ఉల్లిపాయ వేగినాక వేగే ముందు వేగకూడదు, శాంతం వేగకుండా ఈ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా దాంట్లో వేయించిన శనగపప్పుల పొడి, కొబ్బరి, కారం అన్నీ వేసుకొని వేయించుకొని ఒకరు బెల్లం వేసుకోవాలి. అలా కాకుండా కాయల కూర అయితే కాయలు రెండింటిగా కోసుకొని దాంట్లో చిన్నుల్లిపాయ కారం కూర్చుకోవాలి. కాయలు కూర్చుకొని అంత ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకొని తిరగమాతలో ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ కారం కూర్చిన కాయలు కూడా వేసుకొని మళ్ళీ అంత పొడించుకోవాలి. పప్పుల పొడి, కారం పొడి అన్నీ కొంచెం వేగినాక అది మొత్తం కారం మొత్తం వేసేసి అంత బెల్లం వేయాలి కాయల కూర అయితే. అది మనకు తెలీదు, అసలు అస్సలు తెలీదు మనకు, అది ఎప్పుడు చేయలే. టిఫినా? దోశ.
పిట్టా? ఏం పిట్టు? పిట్టేం పిట్టమ్మా? కాకరకాయ పాయసం ఇప్పటికి నేను పుట్టినాక ఎరగను ఎవరు ఇల్లా. మరి మీరు ఎట్లా చేయాలనుకుంటున్నారు? మీకు చేత అయితే నాకు చెప్పండి ఎలా చేయాలో కాకరకాయ పాయసం. పిట్టేంటి నాకు అర్థం కాలేదు. వంట అమ్మ సొరకాయ కూర వేసా ఇప్పుడే పొయ్యి మీద. ఇంకా ఈ రెండు కోసి ఫ్రై చేయాలి. సొరకాయ కూర చేసా, గుజ్జు కూరల్లే ఈ వేసి ఫ్రై చేయాలి. ఎస్ మీరు సి మీరు కరెక్ట్ చెప్పారు. జీవితంలో నేను ఇలా కాకరకాయ పాయసం మరి నాకు నేర్పితే నేను కూడా చూస్తా. సొరకాయ కూర ఎలా? చిన్న ముక్కలు కోసుకొని సొరకాయ మొత్తం పెచ్చు తీసి ఇట్లా అంటిది రెండు ముక్కలు కోసా, ఉల్లిపాయలు రెండు వేసా, పచ్చిమిరకాయలు నాలుగు వేసా, అదే కారం. కాబట్టి తిరగమాతలో ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, కరివేపాకు అంత నూనె వేసుకుని వేసుకొని ఈ ముక్కలన్నీ వేసుకొని అదిగో దాంట్లో ఉప్పు కారం వేస్తే మగ్గుతుంది. ఇంకా కొబ్బరి పిట్టు మనకు తెలియదు. బాగున్నాడు బాగున్నాడు మధు. కూర అయిపోయింది. ఇక దించిన తర్వాత కొంచెం పాలు వేస్తాం ఆ సొరకాయ కూరలో. సొరకాయ కూర సొరకాయ కూర రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్.